నామినేషన్స్ స్వీకరణ సో దీనికి విజయసిన సిపి గారు అదేవిధంగా వివిధ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు సో మనకి నోటిఫికేషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది రేపు అనగా ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున మనము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ నోటిఫికేషన్ రేపు నుంచి ఇచ్చిన తర్వాత లెవెన్ ఏఎం టు త్రీ పిఎం వరకు నామినేషన్స్ స్వీకరణ ఉంటుంది సో మనకి ఎక్సెప్ట్ సండేస్ అంటే సండే పబ్లిక్ హాలిడే కాబట్టి సండే కాకుండా మనకి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు సో ఎక్సెప్ట్ సండే ఈ నామినేషన్స్ అనేది మార్నింగ్ లెవెన్ ఏఎం టు ఆఫ్టర్నూన్ త్రీ పిఎం వరకు కూడా నామినేషన్స్ స్వీకరణ జరుగుతుంది ఇది మనకి ఐడి ఈలో మనకి కలెక్టర్ ఛాంబర్లోనే నామినేషన్స్ స్వీకరణ ఉంటుంది సో అదేవిధంగా మనకి స్క్రూటినీ ఆఫ్ ది నామినేషన్ విత్డ్రాల్ ఆఫ్ ది క్యాండిడేట్ ట్వంటీ నైన్త్ సో ఏప్రిల్ ట్వంటీ నైన్త్ త్రీ పిఎం వరకు విత్డ్రావల్స్ అనేది క్యాండిడేట్స్ విడ్డ్రావల్స్ అనేది ట్వంటీ నైన్త్ ఏప్రిల్ త్రీ పిఎం వరకు ఉంటుంది సో మనకి పోలింగ్ అనేది మే థర్టీన్త్ అదేవిధంగా కౌంటింగ్ అనేది జూన్ ఫోర్త్న జరుగుతుంది సో దీనికి సంబంధించి మనకి బ్రీఫ్గా మనకి ఇప్పుడు పార్లమెంటరీ కాన్స్టెన్సీకి సంబంధించి సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ నిజామాబాద్ అర్బను నిజామాబాద్ రూరల్ సో బోధన్ అండ్ ఆర్మూర్ బాల్కొండ కోరుట్ల తెగించారు సో టోటల్గా సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటాయి సో మనకి సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ చూసుకుంటే మీకు టోటల్గా నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అనేవి ఎయిటీన్ నాట్ సెవెన్ పోలింగ్ స్టేషన్స్ పద్దెనిమిది వందల ఏడు పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్ మనకి తొమ్మిది వందల ముప్పై ఆరు పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి సో ఓటర్స్ చూసుకుంటే టోటల్గా మనకి ఓటర్స్ సెవెంటీన్ ల్యాక్ వన్ థౌజండ్ ఫైవ్ సెవెంటీ త్రీ అంటే పదిహేడు లక్షల ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై మూడు ఓటర్స్ నమోదై ఉన్నారు ఇది మనకి నిన్నటి వరకు అంటే సిక్స్టీన్త్ నిన్నటి వరకు డిస్పోజ్ అయిన ఫామ్స్ ఆధారంగా సెవెంటీన్ ల్యాక్ వన్ థౌజండ్ ఫైవ్ సెవెంటీ త్రీ ఉన్నారు సో మనకి ఫామ్స్ డిస్పోజలు లాస్ట్ డేట్ ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు ఉంది కాబట్టి సో ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ తర్వాత మనకి ట్వంటీ సిక్స్త్న మనకి టోటల్ నంబర్ ఆఫ్ ఓటర్స్ అనేది ఫైనలైజ్ అవుతుంది సో అదేవిధంగా మనకి టోటల్ ఓటర్స్లో పీడబ్ల్యూడీ అండ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎలెక్టర్స్ సో వీళ్ళకి మనము ఓట్ ఫ్రమ్ ఆ ఫెసిలిటీ ఉంది సో వీళ్ళందరికీ కూడా మనము ట్వల్డీ ఫార్మ్స్ అనేది త్రూ బిఎల్ఓస్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సో టోటల్గా మనకి పీడబ్ల్యూడీ ఓటర్స్ ఫార్టీ వన్ థౌసండ్ వన్ ఎయిటీ వన్ అండ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎలక్టర్స్ నైన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీ ఫోర్ ఉన్నారు సో టోటల్గా మనకి ఫిఫ్టీ వన్ థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ ఓటర్స్కి హోమ్ ఓర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ అనేది మనకి అవకాశం ఉంది సో అదేవిధంగా మనకి యాజాన్ టుడే అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ సో ఇది డైనమిక్ ఫిగరు సో మనకి ఆఫ్టర్ నామినేషన్స్ పోలింగ్ తేదీ దగ్గరికి వచ్చే కొద్దీ మనకి అక్కడ జరుగుతున్న లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ప్రకారంగా కూడా కొన్ని చేంజెస్ జరుగుతూ ఉంటాయి బట్ మనకి రీసెంట్ అంటే సిక్స్టీన్త్ వరకు డేటా చూసుకుంటే మనకి టోటల్ నైన్ థర్టీ సిక్స్ పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి మనకి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో అవుట్ ఆఫ్ నైన్ థర్టీ సిక్స్లో వన్ సెవెంటీ వన్ పోలింగ్ లొకేషన్స్ నూట డెబ్బై యొక్క పోలింగ్ లొకేషన్స్ మనము క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్గా ఐడెంటిఫై చేశాము సో దాంట్లో మనకి పోలింగ్ స్టేషన్స్ చూసుకుంటే ఫైవ్ నాట్ సిక్స్ అంటే పద్దెనిమిది వందల ఏడు పోలింగ్ స్టేషన్స్లో ఐదు వందల ఆరు పోలింగ్ స్టేషన్స్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా మనము గుర్తించడం జరిగింది దాని ప్రకారంగా మనకి సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది సో అదేవిధంగా మనకి స్టాటిక్ సర్వెలెన్స్ టీమ్స్ ఎఫ్ఎస్టీస్ అవన్నీ కూడా మనకి రేపటి నుంచి చెక్ పోస్ట్ ఆపరేషన్ చేస్తున్నాము సో ఫ్లయింగ్ స్క్వేర్స్ అవన్నీ కూడా ఆల్రెడీ మనకు ఆపరేషన్లో ఉన్నాయి సో సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి మనకి టోటల్గా చెక్ పోస్ట్ ట్వంటీ టూ చెక్ పోస్ట్ మనము ప్లాన్ చేయడం జరిగింది ఫ్లయింగ్ స్క్వేర్స్ ట్వంటీ వన్ ఫ్లయింగ్ స్క్వేర్స్ అనేది మనము ఐడెంటిఫై చేసి దాన్ని ట్వంటీ వన్ ఫ్లయింగ్ స్క్వేర్స్ ఇప్పుడు ఆపరేషన్లో ఉన్నాయి సో అదేవిధంగా మనకి బోధన్ కాన్స్టిట్యున్సీ అండ్ నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీ ప్రీవియస్గా జరిగిన పార్లమెంటు ఎన్నికలు అదేవిధంగా రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫీడ్బ్యాక్ అనుగుణంగా బోధన్ కాన్స్టిట్యున్సీ అండ్ అర్బన్ నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీ అంటే రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ని మనము ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ అసెంబ్లీ సెగ్మెంట్స్గా మనము ఐడెంటిఫై చేశాము సో ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్కి అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్సు అదేవిధంగా అకౌంటింగ్ టీమ్స్ అనేది ఎడిషనల్గా మనము డిప్లాయ్ చేస్తున్నాము సో ఈ టోటల్ ఎయిటీన్ నాట్ సెవెన్ పోలింగ్ స్టేషన్స్ నైన్ థర్టీ సిక్స్ పోలింగ్ లొకేషన్స్కి మనము సెక్టార్స్ వన్ ఎయిటీ ఫోర్ సెక్టార్స్గా డివైడ్ చేయడం జరిగింది సో ఈ సెక్టార్లో కూడా మ్యాక్సిమం లెవెన్ పోలింగ్ స్టేషన్స్ ఉండే విధంగా మనకి సెక్టార్స్ అనేది మనము ఐడెంటిఫై చేశాము దీంట్లో ఎక్కువగా నిజామాబాద్ అర్బన్లో మనకి ట్వంటీ నైన్ సెక్టార్స్ ఉండగా ఆర్మూర్లో తక్కువగా ట్వంటీ టూ సెక్టార్స్ ఉన్నాయి సో టోటల్ మనకి వన్ ఎయిటీ ఫోర్ సెక్టార్స్ ఎంటైర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీని డివైడ్ చేయడం జరిగింది సో అదేవిధంగా జిల్లా వరకు సంబంధించి పోలింగ్ పర్సనల్ సెవెన్ థౌజండ్ సెవెన్ సిక్స్టీ నైన్ పోలింగ్ పర్సనల్స్ని ఐడెంటిఫై చేసి ఫస్ట్ స్టాండర్నైజేషన్ కంప్లీట్ చేసుకున్నాము సో అదేవిధంగా మనకి ఫస్ట్ ట్రైనింగ్ కూడా ఏప్రిల్ ఫస్ట్ అండ్ సెకండ్ తేదీలో ఫస్ట్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేశాము మనకి స్క్రూటినీ కంప్లీట్ అయిన తర్వాత మనం పోలింగ్ పర్సనల్ సెకండ్ రేనమైజేషన్ చేయడం జరుగుతుంది సో అదేవిధంగా క్యాష్ యూజర్స్ చూసుకుంటే మనకి టోటల్గా క్యాష్ అనేది థర్టీ త్రీ ల్యాక్స్ ఫోర్ థౌజండ్ ఎయిట్ థర్టీ సెవెన్ రూపీస్ క్యాష్ నైన్ కేసెస్లో సీజ్ చేశాము అదేవిధంగా గోల్డ్ ఒక కేసులో ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ రూపీస్ త్రీ గోల్డ్ కూడా సీజ్ చేశాము సో దీంట్లో మనకి ఫైవ్ కేసెస్కి సంబంధించి ఫిఫ్టీన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్ వన్ థర్టీ రూపీస్ అనేది త్రూ డిస్టిక్ గ్రీవియన్స్ కమిటీ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది సో త్రీ కేసెస్ టెన్ ల్యాక్ ట్వంటీ సిక్స్ థౌజండ్ టూ నాట్ సెవెన్ రూపీస్ అనేది ఈ త్రీ కేసెస్ కూడా మనకి డిస్టిక్ గ్రీవియన్స్ కమిటీలో పెండింగ్ ఉంది సో రిమైనింగ్ మనకి ట్వంటీ ఎయిట్ ల్యాక్ రూపీస్ ఐటమ్స్ అదేవిధంగా రిమైనింగ్ మనకి సుమారు సెవెన్ ల్యాక్స్ రూపీస్ క్యాష్ సో టోటల్ కూడా ఐటీ డిపార్ట్మెంట్కి మనకి మోర్ దెన్ టెన్ ల్యాక్ రూపీస్ ఉంది కాబట్టి ఐటీ డిపార్ట్మెంట్కి రిఫర్ చేయడం జరిగింది సో మనకి నామినేషన్స్ గురించి చూస్తే ఫిఫ్త్ వరకు ఎక్సెప్ట్ ఆదివారం కాకుండా లెవెన్ ఏఎం టు త్రీ పిఎం వరకు నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది సో దీనికి సెక్యూరిటీ డిపాజిట్ జనరల్ క్యాండిడేట్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది సో అండ్ అదర్ దెన్ ఎస్సీ ఎస్టీ ఇది క్యాండిడేట్స్కి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది సో మనకి నేషనల్ అండ్ స్టేట్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ నుంచి కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్కి ఒక ప్రపోజలు సరిపోతుంది అదే కానీ మనకి ఇండిపెండెంట్స్ అండ్ రిజిస్టర్డ్ అన్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ నుంచి కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్కి టెన్ ప్రపోజల్స్ మనకి దాంట్లో ప్రపోజ్ చేయాల్సి ఉంటుంది నామినేషన్ పేపర్ని అదేవిధంగా మనకి క్యాండిడేట్ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఓటర్గా నమోదు కాకపోతే సో సర్టిఫైడ్ ఎలక్ట్రల్ రోల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కాకుండా అదర్ ఏదరు సికింద్రాబాద్ అవ్వచ్చు వారు కరీంనగర్ అవ్వచ్చు సో అదర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఓటర్గా నమోదైన క్యాండిడేట్ ఎవరైనా నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేయాలి అంటే కన్సల్డ్ ఈఆర్ఓ నుంచి సర్టిఫైడ్ ఎలక్ట్రోనల్ రోల్ని ఎలాంగ్ విత్ నామినేషన్ పేపర్సు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సో అదేవిధంగా మనకి ఇండిపెండెంట్ కానీ రిజిస్టర్డ్ అన్ పొలిటికల్ పార్టీస్ సింబల్స్ కూడా మనకి మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అయితే త్రీ సింబల్స్ ప్రిఫరెన్సెస్ వన్ టూ త్రీ ప్రిఫరెన్సెస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది సో అదేవిధంగా మనకి క్యాండిడేట్స్ అందరికి కూడా ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక సెపరేట్ బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది మనకి ఎక్స్పెండిచర్ నైంటీ ఫైవ్ ల్యాక్ రూపీస్ అనేది మ్యాక్సిమం లిమిట్ సో ఏ ఎక్స్పెండిచర్ చేసినా కూడా ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎక్స్పెండిచర్ చేయాల్సి ఉంటుంది అదేవిధంగా ఎక్స్పెండిచర్ చేయాల్సిన అమౌంట్ కూడా ఆ అకౌంట్లో డిపాజిట్ చేసి సో సేమ్ అకౌంట్ నుంచి ఎక్స్పెండిచర్ చేయాల్సి ఉంటుంది సో మోర్ దెన్ టెన్ థౌజండ్ రూపీస్ ఎక్స్పెండిచర్ ఉంటే ఖచ్చితంగా అది ఇన్ ది ఫార్మ్ ఆఫ్ క్యాష్ క్యాష్ కాకుండా చెక్ కానీ డిమాండ్ డ్రాఫ్ట్ ఆరు ఆర్టీజీఎస్ నెక్స్ట్ ప్రకారంగా చేసుకోవచ్చు లెస్ దెన్ టెన్ థౌసండ్ ఉంటే క్యాష్ పేమెంట్స్ కూడా చేసుకోవడానికి ఉంటుంది ఓన్లీ లెస్ దెన్ టెన్ థౌజండ్ అది కూడా మనకి ఆ క్యాష్ బుక్తో టాలీ అవ్వాల్సి ఉంటుంది అంటే ఏదైతే విత్డ్రాల్స్ ఉంటుందో ఆ విత్డ్రాల్స్తో ఎక్స్పెండిచర్ కూడా ట్యాలీ చేస్తాము సో మోర్ దెన్ టెన్ థౌజండ్ ఉంటే ఖచ్చితంగా అది ఎయిదర్ చెక్ ఆరు డీడీ ఆరు ఎనీ ఎలక్ట్రానిక్ మోడ్ ఆఫ్ ట్రాన్స్ఫర్ లోన పేమెంట్స్ చేయాల్సి ఉంటుంది సో అదేవిధంగా మనకి రేట్స్ కూడా డిస్టిక్స్ మనకి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ టూ డిస్ట్రిక్ట్స్ లో ఉంది కాబట్టి టూ డిస్ట్రిక్ట్స్ లో జరుగుతున్న మీటింగ్స్ దాని ప్రకారంగా రేట్ చార్జ్ ప్రకారంగా ఎక్స్పెండిచర్ అనేది మనకి త్రీ పిఎం అనేది రిటర్నింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సో అదేవిధంగా మనకి అఫిడవిట్ అనేది నోటరైజ్డ్ ఉంటుంది అదేవిధంగా మనకి అఫిడవిట్లో కూడా ఏ కాలమ్స్ ఏ సెల్స్ కూడా బ్లాంక్ అనేది ఉంచకూడదు సో మనకి అఫిడవిట్స్ సబ్మిట్ చేసినప్పుడు కూడా ఆర్ఓ ఆఫీస్లో చెక్ లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇన్ కేస్ ఏమైనా బ్లాంక్స్ కానీ ఉంటే సో రెక్విఫై చేయమని కూడా సో వై సబ్మిటింగ్ నామినేషన్స్ కూడా మనము ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది సో అదేవిధంగా క్యాండిడేట్ ఎవరైనా లాస్ట్ టెన్ ఇయర్స్లో గవర్నమెంట్ అకామిడేషన్ని యూజ్ చేసుకున్నట్లయితే సో డ్యూ సర్టిఫికేట్ రిగార్డింగ్ రెంట్ వాటర్ బిల్లు ఎలక్ట్రిసిటీ సో దానికి సంబంధించి డ్యూ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సో మనకి నామినేషన్ ఏదైతే డే బిఫోర్ స్క్రూటినీ మనకి ట్వంటీ సిక్స్త్ స్క్రూటినీ ఉంది కాబట్టి బై ట్వంటీ ఫిఫ్త్ ఖచ్చితంగా క్యాండిడేట్ అనేది ఓట్ టేకింగ్ అనేది ప్రతిజ్ఞ అనేది చేయాల్సి ఉంటుంది సో అది మనకి ద డే బిఫోర్ స్క్రూట్నీ అంటే మనకి ట్వంటీ ఫిఫ్త్కి ఓట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది సో మనకి ఏదైతే బ్యాలెట్ పేపర్లో నేమ్స్ అవి వస్తాయో సో అవి కూడా మనము నామినేషన్స్ తీసుకున్నప్పుడే కన్ఫర్మ్ చేసుకుంటాము సో ఇదంతా కూడా మనకి నామినేషన్స్ అదేవిధంగా స్క్రూటినీ మనకి విత్డ్రాల్స్ మనకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు రేపు వస్తున్నారు ఎయిటీన్త్న సో ఎక్స్పెండిచర్ కూడా క్యాండిడేట్స్కి ఫ్రమ్ ది డే ఆఫ్ నామినేషన్ అంటే క్యాండిడేట్ వాళ్ళ తరఫున లేదర్ క్యాండిడేట్ ఆర్ ప్రపోజరు సో ఏ డేట్నైతే మనకి నామినేషన్ సబ్మిట్ చేస్తారో ఫ్రమ్ ద డేట్ ఆఫ్ ఫైలింగ్ నామినేషన్ ఎక్స్పెండిచర్ అనేది మనము పరిగణలోకి తీసుకుంటాము ఢిల్లీ కంప్లీషన్ ఆఫ్ కౌంటింగ్ సో మనకి కౌంటింగ్ వరకు అంటే మే ఫో జూన్ ఫోర్త్ వరకు కూడా క్యాండిడేట్ ఒకవేళ మనకి ట్వంటీ ఎయిత్న నామినేషన్ ఫైల్ చేస్తే ఫ్రమ్ ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ టు జూన్ ఫోర్త్ వరకు కూడా మనకి ఎక్స్పెండిచర్ మొత్తం అకౌంట్స్ అనేది వెరిఫై చేస్తాము అదేవిధంగా మనకి జనరల్ అబ్జర్వర్ గారు కూడా సో ట్వంటీ థౌజండ్ వస్తున్నారు అంటే మనకి లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ ఏదైతే ట్వంటీ ఫిఫ్త్ ఉందో సో అబ్జర్వర్ ప్రెజెన్స్ ఉంటుంది సో అబ్జర్వర్ గారు ట్వంటీ థర్డ్న రావడం జరుగుతుంది జనరల్ అబ్జర్వర్ సో ఇప్పుడు సిపి గారు నామినేషన్ ప్రక్రియలో కలెక్టర్ ఆఫీస్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లైన్స్ ప్రకారంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ అండ్ కండిషన్స్ అనేది అమలుకి వస్తాయి ఈ కలెక్టరేట్ ప్రిమైసెస్ మెయిన్ గేట్ ఎంట్రీ ఉంది అక్కడి నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ ప్రాంతంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది జారీ చేయడం జరిగింది సో ఈ ప్రాంతంలో కలెక్టరేట్ కంపౌండ్ వాల్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు కూడా నలుగురికినా ఎక్కువ గ్యాదరింగ్ అనేది చేయడం రాదు క్యాండిడేట్స్ నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు బై ప్రొసెషన్ ద్వారా రావాలనుకుంటే సువిధా ద్వారా ముందే అప్లికేషన్ అనేది పెట్టుకొని వాళ్ళు దాంట్లో డీటెయిల్స్ అన్ని ప్రాపర్గా మెన్షన్ చేస్తూ పర్మిషన్ తీసుకున్నాక ప్రొసెషన్ ద్వారా రావచ్చు బట్ ఆ ప్రొసెషన్ కూడా ఆ రెండు వందల మీటర్ దూరం వరకు మాత్రమే అలౌడ్ ఉంటుంది ఆ టూ హండ్రెడ్ మీటర్స్ నుంచి ఇక్కడ మెయిన్ బిల్డింగ్ వరకు ఓన్లీ ఒక త్రీ వెహికల్స్ ఆ వెహికల్స్కి కూడా పర్మిషన్ అనేది తీసుకోవాల్సినది ఉంటుంది ఆ త్రీ వెహికల్స్లో ఫైవ్ మెంబర్స్కి మాత్రమే అలౌడ్ అనేది ఉంటుంది సో ఇది నామినేషన్ ఫైల్ చేయడానికి వస్తున్నటువంటి క్యాండిడేట్స్ అందరూ ఈ గైడ్లైన్స్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్ లైన్స్ని పాటించాలని నేను కోరుతున్నా ప్రొసెషన్ ఆర్ ర్యాలీ ద్వారా నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చినప్పుడు పోలీస్ బందోబస్తు అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది దాంట్లో సహకరించాల్సినగా అందరితో నేను కోరుతున్నా సో సిపి గారు చెప్పినట్లుగా మనకి ఇబ్బంది ఢిల్లీ ఎలైటింగ్ పాయింట్ దగ్గర వరకు సో అంటే మనకి ఇన్సైడ్ ఐడిఓసీలో కూడా మనము వెహికల్స్ అనేది అలౌ చేయడం జరుగుతుంది బట్ ఏదైతే ప్రొషన్ అవన్నీ ఉన్నాయో సో వాటిని మాత్రం మనము సిపి గారు చెప్పినట్లుగా త్రూ అంటే బ్యాంకేరింగ్ దాని ద్వారా అక్కడితో స్టాప్ చేస్తాము బట్ త్రీ వెహికల్స్ అండ్ క్యాండిడేట్ ప్లస్ ఫోర్ మెంబర్స్ వరకు ఆర్ ప్రపోజల్ ప్లస్ ఫోర్ మెంబర్స్ని ఇన్సైడ్ అలౌ చేయడం జరుగుతుంది సో అవుట్ సైడే పెడుతున్నాం మీడియా పాయింట్ అంటే మనము ఇన్సైడ్ ఆర్వో ఆఫీసు ప్రెమిసెస్లో మనము మీడియా పాయింట్ పెట్టడం లేదు అవుట్ సైడే ఫాలో చేస్తున్నాం అది దానికి అరేంజ్మెంట్స్ చేస్తుంది దానికి కారణం నేను చెప్తానండి లాజిక్ ఏముంది అంటే ప్రెస్ బ్రీఫింగ్ ఏమైనా చేయాల్సినది ఉంటుంది ఒకవేళ నామినేషన్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ ఏమైనా మీతో మాట్లాడాలి లేదు మీరు ఇంటర్వ్యూ తీసుకోవాల్సినది ఉంటే ఈ ప్రిమైసెస్లో అది తీసుకోరాదండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లైన్స్ ప్రకారం ఆ బ్రీఫింగ్ అనేది కండక్ట్ చేయడం రాదు సో అట్లాంటిది మీకు ఏమైనా చేయాల్సిన దానికి అనుకూలంగా ఉండేటట్టు మేము బయట ప్రాపర్గా అరేంజ్మెంట్స్ అనేది చేయడం జరుగుతుంది టెంటేజెస్ వాటరు అన్ని ఫెసిలిటీస్ అన్ని పెట్టి వీల్ మేక్ అరేంజ్మెంట్స్ మెయిన్ గేట్ దగ్గర బాగుంది మీరు కూడా ఎండా బాగుంది అంటే మీరు మీడియా అని ఒకసారి కొంత అది ఆపుతే మనం డిస్కస్ చేద్దాం చెట్లు లేవని కాదు ఇట్ ఈస్ అబౌట్ గైడ్ లైన్స్ అంతే అంటే మీరు చూడండి ఫాలో చేయడానికి మనకి ఇబ్బంది లేదు అలౌ చేయవచ్చు ఒకవేళ ఇంటర్వ్యూ చేయాలి క్యాండిడేట్ అంటే అది అలౌడ్ ఉండదు వైలేషన్ ఆఫ్ ది ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ అవుతుంది మీకు ఇంటర్వ్యూ చేయడానికి అవకాశం ఉండదు అది మేము ఇంటర్వ్యూ చేయను అన్నట్లు మీరు అందరూ